చేస్తాము. ఎంటర్ అయితేనే అటువంటి అట్మాస్ఫియర్ కనపడల్లా. ఇప్పుడు కని త్వరలో మీకు అందజేస్తాము. వీలైతే పదిహేడవ తేదీన ఎన్జిఓ హోంలో అందజేస్తాము. తర్వాత పిల్లలతోనూ ఆ పేరెంట్స్తోనూ ఒకసారి సమావేశం ఏర్పాటు చేసి మళ్ళీ మనం ఒక్కసారి కలుసుకుంటాం మనము. ఇప్పుడు చాలామందికి పదేళ్ళ పర్వాలేదు, పదహైదేళ్ళ పర్వాలే, ఇరవై ఏళ్ళ పర్వాలే. ఈ ఇరవై ఏళ్ళ తర్వాత మా పిల్లలకు ఒక రిహాబిలిటేషన్ కేంద్రం ఎక్కడుందని చాలామందికి ఒక యోచన వస్తుంది. బెంగళూరులో చాలా ఉన్నాయి, మేము చూసినాం కూడా. నేను డాక్టర్ నరసింహులు గారు అక్కడ పోయి చూసాం మేము. తిరుపతిలో కూడా నేను చూశాను. బంతలపల్లిలో ఒక సెంటర్ మనం ఏర్పాటు చేస్తాం జరుగుతుంది. సమకాలీన పరిస్థితుల్లో మీరు ఇటువంటి సేవలు చేయాలి. చిత్రలేఖనం ఏ మేడం, అది ఫోటో కనపడలేదే, డిస్ప్లే చేసి చేయలేదా?
అక్కడ అది ధర్మాకోల్ ఇది పెట్టి చేస్తాం సార్.
ఈ పాఠశాలలో సకలాంగ విద్యార్థులకు భాగంగా నరసింహులు గారు లావణ్య లావణ్య కదా మేడం, లావణ్య నెమ్మదిగా రామ్మా.
లావణ్య స్లీప్. చిన్న లావణ్య అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు.
చిత్రలేఖనంలో మొదటి స్థానంలో ఉన్న లావణ్యకు డాక్టర్ నరసింహులు గారు దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా
వెంకీ.
ఆ ప్లేట్ కూడా
ప్లేట్ మళ్ళీ వస్తుంది సార్. మేడం ప్లేట్ తెచ్చుకుంటాం మళ్ళీ కొన్ని
ప్లేట్ ప్లేట్ ప్లేట్. గీతే.
గీతేష్
గీతే.
ఆనందంగా ఉంది.
బాల మానసిక సాహసిలో నేను ఈరోజు ప్రత్యేకంగా ఒక పాట రచించి వాళ్ళకు పెట్ట నేర్పించాను వాళ్ళకు.
Thank you sir. Sir, shake hand sir. చిన్నగా.
అలాగే శివ పాట బాగుందని చెప్పి
కూర్చో వెంకీ.
ఆ పాటకు చక్కని స్పందన వచ్చిన శివకు.
లేదు లేదు, ఆ అమ్మాయి పేరు ముందు
అంతా ఫస్ట్ ఇక్కడ స్టార్టింగ్ ఈ స్కూల్ లేదనమాట. మేము అ- అనంతపూర్లో ఉంటే ఆ సార్ వాళ్ళని ఇక్కడ ఇంతమంది పిల్లలు ఉన్నారు సార్, మనం ఏ- ఏదైనా వాళ్ళంతకు వాళ్ళు ఇదిగా ఉండడానికి ఆ, మనకి మన పి- ఈ పిల్లల్ని అర్థం చేసుకొని
రుబెల్లా అనే ఒక విష జ్వరము, వైరల్ ఇన్ఫెక్షన్ ఏదైనా గర్భంలో ఉండేటప్పుడు వస్తే పిల్లలు అవలక్షణాలతో పుట్టే అవకాశం ఉంది.
సార్ దగ్గరే ఉంటున్నాయి
అందుకని చిన్న వయసులోనే రూబెల్లా టీకా ముఖ్యంగా ఇస్తే అది రుబెల్లా నుండి కాపాడబడుతుంది.
అంటే
తర్వాత నాలుగో అంశం మరి ఆహార లోపం. ఆమె నిజంగా నాకు హరితారెడ్డి గారు చెప్తూ ఉంటే ఫోలిక్ యాసిడ్ డెఫిషియన్సీ వలన న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ వచ్చి పిల్లల్లో అవకాశం ఏర్పడుతుంది.
వెంకీ
ఆమెకు ఆ జ్ఞానం ఉంది అంటే నిజంగా అది చాలామందికి తెలిస్తే గర్భవతులుగా ఉండేటప్పుడు పోషకాహారం లోపం వలన, ముఖ్యంగా ఫోలిక్ యాసిడ్ డెఫిషియెంట్ వలన మరి ఈ దివ్యాంగులు అయినటువంటి పిల్లలు వచ్చే అవకాశం ఉంది. దీన్ని సమాజంలో విస్తృతంగా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత ఇట్లాంటి పిల్లల్ని చూసుకునేదానికి ఇట్లాంటి పాఠశాలలు ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం కూడా ఎంతో ఉంది. మరి ఇది స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలోనే కాకుండా ప్రభుత్వం కూడా అంటే ఎన్నో కార్యక్రమాలకు ఖర్చు చేస్తుంటారు. మరి సమాజంలో అంతర్భాగమైనటువంటి ఈ పిల్లల విషయంలో కూడా ఈ విధమైనటువంటి పాఠశాలలు ఏర్పాటు చేసి స్వాంతన చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మ్యూజికల్ చైర్ సార్ ఫస్ట్ వచ్చింది మ్యూజికల్.
మీ బ్లెస్సింగ్స్, అందరి బ్లెస్సింగ్స్ చాలు మాకు. తీసుకోపో.
ఇక్కడ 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 నాన్నన్నాడా?
Go go go.
Okay.
Photo తీస్తారు అక్కడ, అక్కడ ఫోటో ఫోటో.
ఫోటో.
పోటీగా దివ్యాంగుడు కాదు, ప్రతి భంగిమలోనూ అత్యున్నత ప్రతిభ చూపించినారు. ఇటువంటి శిక్షణ ఎవరిచ్చినారో కానీ ఆ శిక్షణ ఇచ్చిన వాళ్ళు కూడా చాలా గొప్ప వాళ్ళు. ప్రతి భంగిమ చాలా చక్కగా చేశారు. సో ఇటువంటి శిక్షణ ఇచ్చిన ఉపాధ్యాయ బృందానికి ధన్యవాదములు.
అయ్యో.
వారం ఇక్కడ బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ అక్షర స్కూల్ పక్కన సత్ సాయి భారతి సేవా సమితి స్కూలు నడపడం జరుగుతున్నది. ఇక్కడ యాభై మంది విద్యార్థులు ఉన్నారు. ముప్పై ఐదు మంది స్కూల్కి రావడం జరుగుతున్నది. పదహైదు మందికి హోమ్ బేస్డ్ కింద టీచర్స్ వెళ్ళి అక్కడికే వెళ్ళి టీచ్ చేయడం జరుగుతున్నది. ఇది ట్రస్ట్ మెంబర్స్ అండ్ దాతల సహాయంతో నడపడం జరుగుతున్నది. ఇక్కడ పిల్లలకి ఒక ఏజ్ని బట్టి, వాళ్ళ అవసరాలను బట్టి మేము టీచ్ చేయడం జరుగుతున్నది. ఇంకా ఇలాంటి పిల్లలు ఎవరన్నా స్కూల్లో జాయిన్ కావాలంటే ఆరు సంవత్సరాల నుంచి పద్దెనిమిది ఇరవై ఒక్క సంవత్సరం వరకు ఉండే పిల్లలకందరికీ అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఇలాంటి పిల్లలు ఉంటే ఈ స్కూల్ తెలుసుకొని రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ పిల్లలకి మీ అంటే పద్దెనిమిది ఏళ్ళు అయిన తర్వాత వాళ్ళ నైపుణ్యాన్ని బట్టి వాళ్ళకి జాబు ఎక్కడైనా అవకాశం ఉంటే అక్కడ కల్పించడం జరుగుతున్నది. ఇంకా మిగతా పిల్లలకి స్పీచ్ థెరపీ, ఫిజియోథెరపీ కూడా ఇవ్వడం జరుగుతున్నది.